హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Prasanna. Welcome back to Maa amma chethi vantakalu.
ఈరోజు నేను మన వీడియోలో అన్ని టిఫిన్స్లోకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే చట్నీని చూపించబోతున్నానండి.
దీనికోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులోకి పచ్చిమిర్చిని వేసుకోండి.
నేను ఇక్కడ పది పచ్చిమిర్చిని తీసుకున్నానండి. మీరు మీరు తినే స్పైసీని బట్టి పచ్చిమిర్చిని తీసుకోండి. పచ్చిమిర్చిని ముందుగానే మధ్యలోకి నొక్కి తీసుకుని వేయించుకోండి. తర్వాత ఆయిల్ వేసి పచ్చిమిర్చిని వేయించుకోండి. ఈ పచ్చిమిర్చి ఈ విధంగా వేగిన తర్వాత ఒక అరకప్పు శనగపప్పును ఇందులో వేసుకొని ఒకటి రెండు నిమిషాలు వేయించుకోండి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. తర్వాత ఇందులోకి అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలను తీసుకోండి. వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోండి. తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకొని వేయించుకోండి. ఇవన్నీ ఈ విధంగా వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని చల్లార్చుకోండి. తర్వాత ఇదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పును వేసుకోండి. తర్వాత ఇందులోకి నాలుగు వెల్లుల్లిని ఇలా మధ్య నొక్కి నొక్కి వేసుకోండి. అలాగే ఒక ఎండుమిర్చిని కూడా మధ్యలోకి తుంచి వేసుకోండి. వీటన్నిటిని ఈ విధంగా వేయించుకున్న తర్వాత కరివేపాకును కూడా వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, శనగపప్పు, కొబ్బరి, కొత్తిమీరను ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే ఐదు వెల్లుల్లిని ఇందులో వేసుకోండి. కొద్దిగా చింతపండు కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అవసరమైనన్ని వాటర్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఈ చట్నీని ఒక బౌల్లోకి వేసుకోండి. తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పోపును ఇందులో వేసుకోండి, కలుపుకోండి. అంతేనండి, మనకి Senagapappu kobbari chutney రెడీ అయిపోయింది. ఇది అన్ని రకాల టిఫిన్స్లోకి బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.